కొనుక్కోవడం అనేటటువంటిది ఈ తరానికి సంబంధించింది, దానం చేయడం అనేటటువంటిది తరతరాలకి సంబంధించినటువంటిది. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, బంగారం దానం చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇక మనం అయ్యా ఇవాళ రోజున బంగారం దానం చేయలేని పరిస్థితుల్లో ఉన్నది కదా అన్నప్పుడు కేవలం బంగారం దానం చేయడం అనే కాదు, బంగారంతో పాటు ఉన్నటువంటి ఏ లోహములనైనా మనం దానం చేయవచ్చు. ఉదాహరణకి వెండి దానం చేయవచ్చు, అలాగే రాగి పాత్రలు దానం చేయవచ్చు, ఇత్తడి చెంబులు దానం చేయవచ్చు, కంచు పాత్రలు దానం చేయవచ్చు. వీటిని పంచ లోహాలు అంటారు. వీటిలో ఏది దానం చేసినా కూడా అక్షయమైనటువంటి ఫలితం వస్తుంది. వీటినే కాకుండా శాస్త్రం ప్రత్యేకంగా ఇంకొక నాలుగు వస్తువుల్ని చెప్పింది. ఉదాహరణకి మామిడి పళ్ళు దానం చేయాలి. చక్కనైనటువంటి మామిడి పళ్ళు ఒక నాలుగు తక్కువ లేకుండా ఆ పైన మీరు ఎన్నైనా ఇవ్వవచ్చు. చక్కగా బ్రాహ్మడికి దానం చేయండి. తర్వాత వస్త్రములను దానం చేయండి. ఆ తర్వాత తాటాకు సంబంధించినటువంటి విసిని కర్రను దానం చేయండి. ఆ తర్వాత నీళ్లతో నిండినటువంటి యొక్క కుండ, మట్టి కుండను తీసుకొని ముందు రోజుగానే శుభ్రం చేసి దాంట్లో నీళ్లు పట్టి ఆ తర్వాత రోజున కడిగేసి దాని నిండా మంచి నీళ్లు పోసి తాగే విధంగా ఉండేటట్లుగా ఉండేటటువంటి మంచి నీళ్లు, తాగడానికి అనుగుణమైనటువంటి నీళ్లని శుభ్రంగా నింపి దానిపైన మూతని ఏర్పాటు చేసి ఆ మూత మీద దక్షిణ తాంబూలములను పెట్టి ఆ కుండ, విసినికర్ర, మామిడి పళ్ళు, అలాగే వస్త్రములతో కూడినటువంటి దానములను చేయాలి. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, భగవంతుడి శక్తినిచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా బంగారము, వెండి ఇత్యాది లోహములను కూడా దానం చేయవచ్చు. అవకాశం లేనటువంటి వారు కనీసం ఈ నాలుగు దానములైనా తప్పకుండా ఆచరించి చక్కగా మంచి ఫలితాలను పొందాలి.